INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. వైకుంఠ ఏకాదశి ఆపై ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రఖ్యాతిగాంచిన ఆంధ్ర అయోధ్యగా భాసిల్లుతున్న విజయనగరం జిల్లా నెల్లిమర్ల రామతీర్థంలో వైభవపేతంగా గిరి ప్రదక్షిణ కార్యక్రమం భక్తుల కోలాహలం, జై శ్రీరామ్ హరేరామ నినాదాల నడుమ కనుల పండుగగా జరిగింది. ప్రత్యేకించి స్థానిక ఎమ్మెల్యే లోకం నాగమాధవి ప్రత్యేక శ్రద్ధతో 2 కోట్ల రూపాయల నిధులు వెచ్చించి గిరి ప్రదక్షిణ చేసేందుకు భక్తుల సౌకర్యార్థం వేసిన రోడ్డు మీదుగా తొలిసారిగా వేల సంఖ్యలో భక్తులు గిరి ప్రదక్షిణ చేశారు. తెల్లవారుజామునే రామతీర్థంలో దిగువ ఉన్న శివుడు, రామ దేవాలయాల్లో పాటు బోడికొండపై ఉన్న బాలరాముని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వర్తించారు ఆలయ అర్చకులు. అనంతరం బోడికొండ మెట్ల మార్గం నుంచి సన్నాయి, కోలాటం, చెక్క భజనలతో ప్రత్యేక భక్త బృందాలు గిరి ప్రదక్షిణ పూర్తి చేశారు. ఉత్తరాంధ్ర సాధు సంత్ అధ్యక్షుడు శ్రీ స్వామి శ్రీనివాసానంద, రామాలయ కమిటీ నేత జ్యోతి ప్రసాద్ ఆధ్వర్యంలో 7 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ భక్తుల కోలాహల నడుమ వైభవపేతంగా జరిగింది.
బ్రహ్మాండ రూప భక్త రక్షక కళ్యాణి నిరసన భావ హరిహర సుతనే పురాణ పురుష జనార్దనాద అవన్నివార రత్న కిరీట రత్న కిరీట రామార్జునచర సూర్యప్రకాశ అఖిల జనకర నిత్యప్రద నిఖిలేశాపర ఆనందరూప అత్యంత రహిత పరదాయక ఎవర రక్షక పరమదయాలు గోవింద హరి
చూడు, ఇంపార్టెంట్, అది చూడు ఇంపార్టెంట్.
గోవింద హరి గోవింద.
ఏది? రే రే రే.
జై శ్రీరామ్. దయచేసి భక్తులందరూ వెనక్కే ఉండాలి. పల్లకి కూడా వెనక్కే ఉండాలి. పల్లకి కూడా వెనక్కే ఉండాలి. దయచేసి అందరూ సహకరించాలి. అందరూ వెనక్కే ఉండాలి. స్వామివారికి భజన కార్యక్రమాలతో మనం తీసుకువెళ్తున్నాం. పల్లకి వెనక్కి ఉండాలి. జై శ్రీరామ్. అలా పక్కన ఆగండి. అందరూ కూడా ఇక్కడ ఆగాలి. కొద్దిగా 5 నిమిషాలు డ్యాన్స్ చేద్దాం అందరితో కూడా. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి
ఈవో గారేనా పట్టనా?
జై బోలో హనుమానికి రామ లక్ష్మణ జానకి.
ఎక్కడాట?
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఈరోజు వైకుంఠ ఏకాదశి అంటే ముక్కోటి ఏకాదశి అన్నాం. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఆయన క్షీరసాగరంలో పాల సముద్రంలో ఆయన కళ్ళు తెరిచేటటువంటి రోజు. శయన ఏకాదశి అని మనకి 6 నెలల ముందు వస్తుంది. ఆ రోజు ఆయన నిద్రిస్తారు. మళ్ళీ ఈరోజు కళ్ళు నేత్రాలు తెరుస్తారు, లోకాన్ని చూస్తారు, భక్తులందరినీ కూడా దీవిస్తారు. ముక్కోటి దేవతలు వెళ్ళి దర్శించేటటువంటి పరమ పవిత్రమైన ఈ రోజు కాబట్టి ఈ రోజుకి ఏ పేరు వచ్చింది? ఎవరైనా అడిగితే మీ బిడ్డలకు చెప్పాలి, ముక్కోటి ఏకాదశి అంటే ఏమిటమ్మా అంటే నాకు సీరియల్ అయితే తెలుసు కానీ అవి తెలియదమ్మా అని చెప్తారు మీరు. అంతే కదా, మీకు సీరియల్ తెలుసు, దేవుళ్ళు తెలియదు. కాబట్టి ముక్కోటి ఏకాదశి అంటే ముక్కోటి దేవతలు ఈరోజు స్వామిని దర్శించుకుంటారు ఉత్తర ద్వారంలో. అర్థమవుతుందమ్మా? కాబట్టి ఈరోజు మన రామతీర్థంలో మన ఈవో గారు, మా సాయి గారు ఆధ్వర్యంలో, మన వేద పండితుల ఆధ్వర్యంలో, మన స్థానిక ఎమ్మెల్యే గారు లోకం మాధవి గారు, అలాగే మన ఎచ్చెర్ల శాసనసభ్యులు కూడా వచ్చేసారు, దగ్గరలో వారు కూడా ఉన్నారు. అందరం కలిసి వెళ్దామని మీకు ఆపాము. 4 విషయాలు మీకు తెలియాలి కాబట్టి అటువంటి పవిత్రమైన ఈరోజు మన స్వామివారికి చక్కగా మెట్లోత్సవం చేసుకున్నాం. ఏం చేసుకున్నాం? ఆ మెట్లు ఎలాంటివి? చాలా పవిత్రమైనటువంటి మెట్లు, వైకుంఠానికి తీసుకొని వెళ్ళేటటువంటి పరమపద సోపానానికి తీసుకొని వెళ్ళే మెట్లు. అటువంటి మెట్లోత్సవాన్ని మన వేద పండితులు చక్కగా చేసి ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికమ్మా? ఇంటికా? మా అమ్మవారు ఇంటికి అంటున్నారు, ఎప్పుడైపోయిందమ్మా? ఇంటికి కాదమ్మా, గిరి ప్రదక్షిణ వెళ్తున్నాం. దాదాపుగా 7 కిలోమీటర్లు అనమాట. కొండ చుట్టూ మనం స్వామి చుట్టూ ప్రదక్షిణం చేస్తాం. ఎందుకు గిరి ప్రదక్షిణ అంటే సాక్షాత్తు సమస్తమైన దేవతలందరూ కూడా ఈరోజు పర్వతం మీద కొలువై ఉంటారు. మరి కనిపించరేమండి
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.